దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు నిజామాబాద్ జిల్లాలో అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. నిజామాబాద్ గాయత్రి నగర్లోని దేవి శరన్నవరాత్రి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో దశమహా అమ్మవారి రూపంలో ఏర్పాటు చేసిన విగ్రహం అందరినీ ఆకట్టుకుంటుంది. ప్రతిరోజు అమ్మవారి సన్నిధిలో అర్చనలు, నిత్య పూజలు, హోమాలు, క్రతువులు నిర్వహిస్తుండగా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా నిర్వాహకులు చర్యలు చేపట్టారు. నిజామాబాద్ జిల్లాలో నవరాత్రి ఉత్సవాలపై మరింత సమాచారం మా ప్రతినిధి భూపతి అందిస్తారు.
నిజామాబాద్ జిల్లాలో శరన్నవరాత్రి వేడుకలు అత్యంత ఉత్సాహంగా వైభవంగా కొనసాగుతున్నాయి. గల్లీ గల్లీలో కూడా అమ్మవారి ఈ ప్రత్యేక వేడుకలు కూడా నిర్వహిస్తున్న పరిస్థితి నెలకొంది. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని గాయత్రి నగర్లో ప్రత్యేకంగా దశమహా విద్యా రూపంలో అమ్మవారిని ఏర్పాటు చేసిన పరిస్థితి నెలకొంది. శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ప్రత్యేక పూజలు కూడా కొనసాగుతుంది. ఈరోజు నాలుగో రోజు కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. ఈ సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్న పరిస్థితి నెలకొంది. శ్రీ మణిదీపేశ్వర సహిత దశ మహావిద్య లక్ష్మీ గణపతి కాలభైరవి దత్తాత్రేయ సహస్ర మరకత లింగంల దర్శనలను కూడా ఈ గాయత్రి నగర్లో ఏర్పాటు చేసిన అమ్మవారి రూపం దర్శనమిస్తుంది. ఇక్కడ భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ అర్చకులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇక్కడ గాయత్రి నగర్లో ఏర్పాటు చేసిన అమ్మవారు ఏ రూపంలో ఉన్నారు, ప్రస్తుతం ఎట్లా దర్శనమిస్తున్నారు?
ఓం శ్రీమాత్రే నమః. దసరా శరన్నవరాత్రోత్సవ సందర్భంగా అత్యద్భుతంగా కనీవిని ఎరుగని రీతిలో ఇక్కడ దశమహావిద్యల సమేతంగా మణిద్వీపేశ్వరి అమ్మవారిని కూడా ప్రతిష్టాపన చేసుకొని ఎంతో అద్భుతంగా కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. అయితే ఇందులోనే మనకి సహస్ర మరకత లింగాలకి కూడా విశేషముగా అభిషేకాలు చేస్తున్నారు. మామూలుగా మనం చూసుకున్నట్టయితే ఎక్కడ చేసినా కూడా మనకి అమ్మవారిని దుర్గా అమ్మవారు, లేకపోతే సరస్వతి అమ్మవారు, అన్నపూర్ణ అమ్మవారు, ఈ విధమైనటువంటి అమ్మవార్లు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా మనం చూస్తున్నాము. ఎప్పుడూ కూడా ఎవరూ కూడా పెట్టనట్టు విధంగా కనీవిని ఎరుగని రీతిలో అత్యద్భుతంగా దశమహావిద్యలు, దశమహావిద్యలు అంటే కాళీ అమ్మవారి నుంచి ప్రారంభించుకొని ఆ యొక్క కమలాత్మిక అమ్మవారి వరకు కూడా పది మంది అమ్మవార్లు ఎంతో వైభవోపేతంగా అమ్మవారి యొక్క స్వరూపాన్ని చూపిస్తున్నటువంటి ఈ యొక్క ఉద్దేశ్యంతో ఈ దశమహావిద్యలను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పది మంది ఋత్వికుల వరకు కూడా ఇక్కడికి విచ్చేసి ఇక్కడ జరిగేటువంటి ప్రతి ఒక్క అమ్మవారికి కూడా తగినట్టు విధంగా జపాలు, హోమాలు, అర్చనలు, తర్పణాలు, అనేక విధములైనటువంటి పూజా కార్యక్రమాలతో విశేషముగా ప్రతినిత్యము కూడా చండీ పారాయణ, చండీ హోమాలతో అత్యద్భుతంగా కార్యక్రమాన్ని అయితే నిర్వర్తిస్తున్నారు. అయితే కాశీ పట్టణానికి మనకి కాలభైరవుడు ఏ విధంగా అయితే సంరక్షిస్తూ ఉన్నారో అదేవిధంగా ఇంతమంది మహాదేవతలు ఆ అమ్మవార్లందరూ కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. వీరందరి మధ్యన కూడా ఆ యొక్క కాళభైరవ స్వామి వారిని ప్రతిష్టాపన చేసుకొని ఇక్కడికి వచ్చే భక్తులనే కాకుండా ఈ యొక్క గ్రామాన్ని కూడా, ఈ యొక్క దేశాన్ని కూడా సంరక్షిస్తూ ఎల్లవెల్లలా ఉండాలనే ఉద్దేశంతో ఆ యొక్క కాలభైరవ స్వామిని ఏ కార్యాన్నైనా సరే నిర్విఘ్నంగా జరగాలంటే ఆ యొక్క గణపతి అనుగ్రహం ఉండడం కోసం లక్ష్మీ గణపతి స్వామి వారిని కూడా అత్యద్భుతంగా ఇక్కడ ఆవాహన చేసుకొని ఆరాధన చేసుకుంటున్నాము. ఈరోజు ఆదివారాన్ని పురస్కరించుకొని సూర్యనారాయణ భగవానుడికి ప్రీతికరమైనటువంటి సూర్య నమస్కారాది కార్యక్రమాలు కూడా ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. గాయత్రి దేవాలయంలో ఉన్నటువంటి ఈ యొక్క మండపానికి ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి ఇక్కడున్నటువంటి దశమహావిద్యలే కాకుండా ఆ భువనేశ్వరి అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని అందరూ కూడా పొందగలరని కోరుతూ ఉన్నాము.
గాయత్రి నగర్లోని శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ నిర్వాహకులు ఉన్నారు. ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు? ఇందుకోసం ఏ విధంగా మీకు సహాయ సహకారాలు అందుతున్నాయి?
జై భవాని, శ్రీమాత్రే నమః. గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి అమ్మవారి యొక్క వైభవం చూపించాలనే తపనతోటే ఇప్పుడు ఈ సంవత్సరం అది ఇరవై ఏడో సంవత్సరము. అమ్మ అనుగ్రహంతో, అమ్మ ఆజ్ఞతోటే దశమహావిద్యల్ని అంటే ప్రతి ఒక్కరికి అమ్మ యొక్క వైభవాన్ని చూపించాలనేదే మా యొక్క ఉద్దేశము. వాటికి తగ్గట్టుగానే పూజా కార్యక్రమాలు కూడా కావాలి కాబట్టి దేశంలో ఉన్నటువంటి పండితులని పది మందిని తీసుకొచ్చి ఒక్కొక్క అమ్మవారికి ఏ విధమైన పూజలు కావాలో అలాంటి అదే రకమైన పూజలు చేయించడం, దానికి సంబంధించిన యజ్ఞాలు, యాగాదులు, తర్పణాలు కూడా చేస్తున్న పండితులు కూడా కనబడుతున్నారు. వాళ్ళ యొక్క క్రతువులు కూడా చేస్తూ ఉన్నారు. ఇదే విధంగా మనకు వీళ్ళందరితో పాటుగా కాలభైరవుని కూడా తీసుకురావడం జరిగింది. తను రక్షకుడిగా ఉంటాడు, ఇక్కడ ఈ మండపానికి రక్షకుడిగా ఉంటున్నారు. మళ్ళీ అదేవిధంగా మనకు ఏది ఉన్నా కూడా గురువు గారు కావాలి కాబట్టి దత్తాత్రేయుడు మనకు గురుబలాన్ని ఇవ్వడానికి గురుబలంగా ఉంటుంది. మళ్ళీ సహస్రలింగాలు, అది కూడా మరకతంతో. చాలామందికి మరకతం గురించి తెలియదు, కానీ మరకతం చేయడం వల్ల, మరకత లింగానికి చేయడం వల్ల అంటే ఏదో లాభం వస్తుందనే ఉద్దేశం అని కాదు, సాక్షాత్ యమధర్మరాజే పూజించింది మరకత లింగము. తన కోరికలే తీరాలని పూజించాడు మహా యమధర్మరాజు. అతను యమధర్మరాజుకు పొందలేనిది ఏది లేదు, కానీ శివుడి యొక్క అనుగ్రహం కావాలని తను యమధర్మరాజు గారు పూజించిన మరకత లింగం. అలాంటి లింగంని మనం కూడా పెడితే ఎంత అవసరం అంటే అనంతం. అదే అనంతంని అంటే ఈ కైలాసం అనంతంగా ఉంటుంది, దానికి ఎంత సైజ్ అనేది లేదు. కాబట్టి మనం సహస్రం పెట్టాము. అది పది రోజులు సహస్రం చేసామంటే పదివేల సార్లు సహస్రం అవుతుంది. పదివేల సార్లు ఎక్కడైతే లింగానికి అభిషేకం జరుగుతుందో ప్రత్యక్షంగా శివుడు వచ్చి ఉంటాడనేది మనకు వేదంలో, గ్రంథంలో ఉంది. ఆ ఉద్దేశంతో ఇక్కడ సహస్రలింగాన్ని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. ఈరోజు ఆదివారం రాత్రి పన్నెండు గంటలకు అఘోరాత్రి పన్నెండు గంటల లింగోద్భవ కాలంలో విశేషమైన కార్యక్రమాలు ఈ సహస్రలింగాలకు కలదు.
లోక కళ్యాణార్థం విశేష పూజలు నిర్వహిస్తున్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఈ నవరాత్రుల వేడుకల సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్న పరిస్థితి నెలకొంది. శరన్నవరాత్రి వేడుకల సందర్భంగా విశేష పూజలు అందుకుంటున్న దశమహావిద్య దేవాలయం గాయత్రి ఆలయానికి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి పూజలు నిర్వహించుకుంటున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, hmtv, నిజామాబాద్.